రేవంత్ రెడ్డి ప్రభుత్వ వ్యవహార శైలి చూస్తూ ఉంటే, ఆయన చర్యల్ని గమనిస్తూ ఉంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వమేమో సకల జనుల ప్రభుత్వం అయితే, సకల జనుల సర్కార్ అయితే, ఇది ఒక సంకుచిత సర్కార్ అని, సోయిలేని సోకల సీఎంగా సీఎం రేవంత్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడని మనకు అందరికీ కూడా అర్థమవుతా ఉన్నది. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వ్యవహార శైలి, ఆయన ప్రవర్తించిన తీరు, నమ్మించి ఊరించి తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద సామాజిక వర్గమైన గౌడ్ సామాజిక వర్గాలకు చేసిన, గుండెలకు చేసిన గాయం హేయమైనది. వస్తానని చెప్పి సీఎం షెడ్యూల్ విడుదల చేసి అక్కడ గౌడ్ సామాజిక సోదరులందరూ భారీ ఏర్పాట్లు చేసుకున్న తర్వాత భారీ భారీ ఫ్లెక్సీలు, బాజా భజంత్రీలు ఆహ్వానం పలకడానికి ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఆయన సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సభకు ఎగ్గొట్టి రాజుల సభకు పోయినాడు. రాజుల సభకు పోయి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రభాస్ను, కృష్ణంరాజును, రామ్ గోపాల్ వర్మను ఆకాశానికి ఎత్తి పొగుడుతా ఉన్నాడు. నీకు రియల్ హీరోలు కనిపించినారు కానీ Revanth Reddy real hero, Telangana real hero Sardar Sarvai Papanna ఎందుకు కనిపించలేదని చెప్పి ఈ సందర్భంగా సీఎంను అడుగుతా ఉన్నాం. నీకు తెలంగాణ ఆత్మ లేదు, తెలంగాణ సోయి లేదు, తెలంగాణ సామాజిక వర్గాల పట్ల మమకారం లేదు. నీకు తెలిసిందల్లా నీ ఒళ్ళు నిండా అహంకారం, నీ నాలుక నిండా విషం తప్ప నీకు ఏమాత్రం కూడా సామాజిక స్పృహ లేదు అని చెప్పి నిన్న నువ్వు ప్రవర్తించిన తీరుతో తేటతెల్లమైంది. ఒకవైపు గౌడ్లకు మేనిఫెస్టోలో అనేక హామీలు ఇచ్చినావు కదా, 8 నెలలు గడిచిపోయింది కదా, చెట్టు మించి పడి మరణించిన వాళ్ళకు ఎక్స్గ్రేషియా పెంచుతా అని చెప్పినావు అన్నాడు. ఏది, ఎందుకు ఆ జీవో ఇవ్వడానికి నీకు చేతులు రావడం లేదు? సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని పెట్టడం కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పటికే జీవో ఇచ్చింది, దాని వైపు నీ ప్రభుత్వం ఎందుకు అడుగులు వేయడం లేదు? ఇవాళ రాష్ట్రంలో కులవృత్తి మీద అణచివేత ధోరణి రేవంత్ రెడ్డి ప్రయోగిస్తా ఉన్నాడు. విచ్చలవిడిగా ఎక్సైజ్ దాడులు పెరిగిపోయినాయి. ఇవాళ గీతా వృత్తి మీద పగబట్టినట్టు, గీతా కార్మికుల మీద పగబట్టినట్టు ఊరూరా కళ్ళు దుకాణాల మీద దాడులు జరిపిస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి, కేసులు పెడతా ఉన్నాడు. దీంతో అందరికీ అర్థమైపోయింది. తీరా నిన్న ఆయన ప్రవర్తించిన తీరుతోని ఆయన బడుగుల బద్ద వ్యతిరేకి సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. ఇప్పటికే రాష్ట్రంలో సంక్షేమ హాస్టళ్లలో లక్షలాది మంది బడుగు వర్గాల పిల్లలు పిట్టల్లాగా రాలిపోతూ ఉన్నారు కదా, కనీసం పట్టించుకునే పాపాన కూడా పోవడం లేదు కదా. దాదాపు 55 మందికి పైగా విద్యార్థులు ఇవాళ దుర్మరణం పాలైనారు కదా నీ నిర్లక్ష్యం వల్ల, నీ పాలనా దౌర్భాగ్యం వల్ల, నీ ప్రభుత్వ పాపిష్టి ప్రభుత్వం వల్ల విద్యార్థులు పిట్టల్లాగా సంక్షేమ హాస్టల్లో రాలిపోతున్నారు కదా. కనీసం రివ్యూ పెట్టే తీరిక నీకు లేదా? ఆ శాఖ మీద రివ్యూ పెట్టి సంక్షేమ హాస్టల్లో ఏం జరుగుతుంది, గురుకులాల్లో ఏం జరుగుతుంది, వాటిని పటిష్టం చేయడం కోసం ఏ చర్యలు తీసుకోవాలనే కనీస తీరిక ఓపిక నీకు ఎందుకు లేదు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము ఆయన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. ఒకవైపు సంక్షేమ హాస్టళ్ళ మీద జరుగుతున్న దాడి, సంక్షేమ హాస్టళ్లు మూసేయాలని చెప్పి కుట్ర, పొమ్మనకుండా పొగబెట్టాలి. ఆ సంక్షేమ హాస్టల్లో వసతులు లేమి కల్పిస్తే, ఆ సంక్షేమ హాస్టల్లో దుర్భర పరిస్థితులు కల్పిస్తే, ఆ సంక్షేమ హాస్టళ్ళు ఉండలేనివిగా మారిస్తే అక్కడ ఎవరు ఉండకుండా పోవాలి, ఖాళీ చేయాలని చెప్పే ఒక దుర్బుద్ధి నీలో ఉందన్నది ఇది మాకందరికి కూడా అర్థమవుతా ఉన్నది. బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారితో సహా ఇప్పటికే అనేక సార్లు డిమాండ్ చేసినారు ఈ ప్రభుత్వాన్ని. మీ నిర్లక్ష్య వైఖరి వీడండి, మీ మొద్దు నిద్ర వీడండి, రెక్కాడితే డొక్కాడని అట్టడుగు వర్గాల పిల్లలు రాలిపోతా ఉన్నారు, ఆ సంక్షేమ హాస్టళ్ల మీద దృష్టి సారించండి అని చెప్పి అడుగుతూ ఉంటే మీరు కనీసం పట్టించుకున్న పాపాన పోతలేరు కదా. ఇంత దుర్మార్గం, ఇంత పసిపిల్లల మీద, పేద పిల్లల మీద, పేద వర్గాల విద్యార్థుల మీద ఈ పాపిష్టి ప్రభుత్వం చూపుతున్న నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. దాంతోపాటు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్తగా 1000 గురుకులాలను పెట్టి ఆ సంక్షేమ హాస్టల్ విద్యను బలోపేతం చేస్తే నువ్వు వసతి గృహాలే లేకుండా చేయాలని చెప్పి కుట్ర చేస్తూ ఉన్నావు. దీన్ని మేము ఇవాళ రాష్ట్రంలో ఉన్న అందరికి కూడా మేము ఈ కుట్రను మేము చెప్తా ఉన్నాం. నారాయణ చైతన్యల కోసం ఆంధ్ర నేతల డైరెక్షన్లో సంక్షేమ హాస్టళ్లను పాత్ర వేయాలని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ కుట్ర చేస్తూ ఉన్నది. మళ్ళీ నారాయణ చైతన్యలకు వెలుగునివ్వడం కోసమే ఇవాళ రేవంత్ రెడ్డి ఈ కుట్రకు పాల్పడుతూ ఉన్నాడు. దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. బడుగు వర్గాలను అవమానిస్తూ ఉన్నావు, ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థుల ఉసురు తీసుకుంటా ఉన్నావు, కుల వృత్తుల మీద దాడులు చేస్తూ ఉన్నావు. మొత్తంగా బడుగు బలహీన వర్గాల పట్ల నీ వైఖరి ఏందో, నీ బుద్ధి ఏందో ఇవాళ రేవంత్ రెడ్డి ఆయన బయట పెట్టుకుంటా ఉన్నాడు. ఆయన చెప్పుకున్నాడు ఇంతకుముందే, ఆయన నైజం ఏందో ఆయన్నే ఇంతకుముందు చెప్పుకున్నాడు.
మామూలుగా మా అంటే ఊర్లో మీకు పటేల్ పట్వారి వ్యవస్థ తెలంగాణలో మీకు తెలుసు. మా ఫాదర్ పోలీస్ పటేల్, మా తాత పోలీస్ పటేల్, మా ముత్తాత పోలీస్ పటేల్. మాకు 800 ఎకరాల ల్యాండ్ ఉండేది. చుట్టుముట్టు ఒక 20 ఊర్లలో మేము చెప్పింది నడిచేంత అట్లాంటి బ్యాక్గ్రౌండ్. పొలిటికల్గా హైదరాబాద్లో బిజినెస్ ఉండే బ్యాక్గ్రౌండ్ కాదు. ఇంకా దాంట్లోనే దాయాదులు, పంచాయతీలు, దాయాదుల పోర్లు, హత్యలు, చంపుకోవడాలు, ఆ నేపథ్యం.
స్పీకర్ ఇందులో ఈ వీడియోలో ఆయన గతంలో ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో స్పష్టంగా ఆయన్నే చెప్పుకున్నాడు. ఆయన మా తాత పోలీస్ పటేలు, మా నాయన పోలీస్ పటేలు, నేను పోలీస్ పటేల్ కుటుంబం నుంచి వచ్చిన, నాకు 800 ఎకరాల భూమి ఉండేది, మా ఇంటి ముందు చెప్పులు వేసుకొని నడవడానికి కూడా ఎవడు సాహసించకపోయేది అని చెప్పి రేవంత్ రెడ్డి తన కుటుంబ నేపథ్యాన్ని చాలా గొప్పగా చెప్పుకున్నాడు.
అట్లాంటి.
అంటే రేవంత్ రెడ్డి గారి ఇంటి ముందు, కొండారెడ్డిపల్లిలో సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటి ముందు తరాలకు తరాల పాటు చెప్పులు వేసుకొని నడిచే స్వేచ్ఛ కూడా బడుగు బలహీన వర్గాలకు లేదు. అంత దుర్మార్గంగా ఆయన కుటుంబ నేపథ్యం ఉందన్నది ఆయనే చెప్పుకున్నాడు. ఆయన వైఖరి, ఆయన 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 ఆ నేపథ్యం నుంచి వచ్చినాడు కాబట్టి ఇవాళ అన్ని వర్గాల్ని అంచేసే పని పెట్టుకున్నాడు. ఆయన డిఎన్ఏలోనే, సీఎం రేవంత్ రెడ్డి డిఎన్ఏలోనే డేంజరస్ వైరస్ ఉంది. ఆ వైరస్ను ఇప్పటికైనా తీసేసుకోవాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు మారకపోతే బడుగులు అగ్గి బర్రాటాలు అవుతారు. మీరు మారకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న సబ్బండ కులాలు ఏకమై నీకు గుణపాఠం చెప్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. Thank you అన్న.